నమస్తే అండి, Padma Susarla. నేను ఈరోజు నేను ఊతప్పం చేస్తున్నానండి మా ఇంట్లోకి. అందుకని చెప్పి నేను చేస్తున్నాను కదా అని చెప్పి ఇంకా అదే చూపించేయాలి అని, ముఖ్యంగా ఇవాళ అసలు చూపించాలని ఎక్కువ సరదా పడిపోతున్నాను. ఎందుకంటే నేను మిల్లెట్ని ఈసారి కోడో మిల్లెట్ వాడానమాట. ఏ మిల్లెట్ అయినా మీరు వాడుకోవచ్చు, కానీ కోడో మిల్లెట్ నేను నా దగ్గర ఉన్నది వాడాను. చాలా రుచిగా ఉందండి. మిగతా అన్ని మిల్లెట్స్ కన్నా దీనికి రుచి ఎక్కువ అన్నమాట. ఈ దీన్ని దీనికి ఎలాగంటే ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ, మిల్లెట్ ఇడ్లీ రవ్వలు కూడా దొరుకుతున్నాయి కదా, ఆ మిల్లెట్లో కోడో మిల్లెట్ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. మీరు మీకు మీకు నచ్చిన మిల్లెట్స్ని వాడుకోవచ్చు. కోడో అయితే ఎక్కువ రుచిగా ఉందని అనిపించింది నాకు మిగతా వాటి కంటే. అది తీసుకున్న తర్వాత ముందేమో ఊతప్పం వేసేస్తున్నాను, తర్వాత అసలు ఊతప్పం పిండి ఎలా తయారు చేస్తానో చెప్తాను అనమాట. ముందు నా దగ్గర రుబ్బేసిన పిండి ఉంది, దాంతో ముందు ఊతప్పం వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇది కాలుతూ ఉన్నప్పుడు అసలు ఈ ఈ పిండిని ఎలా తయారు చేస్తానో చెప్తానమాట. ఊతప్పానికి స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకుని ఆ పిండి వేసేసుకుని దాని మీద ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ మామూలు ఊతప్పంలాగా వేసుకోవాలండి. అవి వేసేసుకున్న తర్వాత చక్కగా దాని మీద మూత పెట్టేసుకోవాలి. కొంచెం నూనె చుట్టూరా తగినంత నూనె వేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టిన తర్వాత అదిగో చుట్టూ చుట్టూరా నేను కొబ్బరి నూనె వాడతాను కదా, అదే వేసాను. వేసిన తర్వాత ఒక దాన్ని సన్నటి సెగలో పెట్టాలండి. దాన్ని ఎక్కువ వేడి పెట్టకూడదు, అలా అని మరీ స్లో కాకుండా కొంచెం మీడియంగా సన్నటి సెగలో పెట్టాలి. లేకపోతే ఏమవుతుందంటే అడుగునంత మాడిపోతుంది, ఆ లోపల మధ్యలో ఉడకదన్నమాట. ఈ లోపల దానికి అవసరమైన పచ్చడి మాట. ఇది కాగుతూ ఉండగానే పచ్చడికి ఫ్రిడ్జ్లో ఉన్న అల్లం పచ్చడి తీసుకుంటానన్నమాట నేను. ఇదిగో మినపరొట్టి ఇటువైపు ఊతప్పం కాలిపోయింది, దాన్ని వెనకవైపు తిప్పి ఇది మళ్ళీ కొంచెం నూనె వేసుకుని చుట్టూరా కొంచెం నూనె వేసుకోవాలి కాలడానికి. ఈ ఒక్కసారి మినపరొట్టి కానీ ఊతప్పం కానీ తిరగేసిన తర్వాత అది ఎర్రగా కాలిన తర్వాత ఇంకా అస్సలు దానికి మూత పెట్టకూడదండి. పెడితే ఆ పైన ఉన్న పెచ్చంతా మెత్తగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇటువైపు కూడా తిరగేసిన చోట కూడా కాలాలి కాబట్టి కొంచెం చెంచా నెయ్యి వేసుకు నూనె వేసుకోవాలన్నమాట. ఈ లోపల ఇందాక ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న పచ్చడి తీసుకుని ఆ పచ్చడిలో కొంచెం గోరువెచ్చటి నీళ్లు కానీ కాచి చల్లార్చిన నీళ్లు కానీ కలుపుకోవాలన్నమాట. నేను ముందే పచ్చడి చేసి ఉంచేసుకుంటాను కదండి, అందుకని అదిగో అలా కాల్చి కాచి చల్లార్చిన నీటిలో పెట్టుకున్నాను, కలిపేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా వేరే పనులు అవి ఉన్నప్పుడు కానీ, లేకపోతే మళ్ళీ ఇంకప్పుడు పచ్చడి చేయాలని లేనప్పుడు కానీ ఈ ఫ్రిడ్జ్లోంచి తీసి అల్లం పచ్చడిని చక్కగా సరిపడా కలుపుకుంటాం అన్నమాట. ఇప్పుడు మళ్ళీ అసలు ఈ పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అగో ఆ మిల్లెట్ ఇడ్లీ రవ్వ ప్యాకెట్ చూపిస్తున్నాను కదా, అది తీసుకోండి. ఒక గ్లాస్ మినపప్పుని ఒక గిన్నెలో నానబెట్టుకోవాలి ముందు రోజు రాత్రి. రెండు గ్లాసుల రవ్వ, మిల్లెట్ ఇడ్లీ రవ్వ తీసుకుని నానబెట్టేసుకోవాలి వేరే గిన్నెలో. రెండు ఒకే గిన్నెలో కలిపి నానబెట్టకూడదు. ఇడ్లీ గిన్నె ఇడ్లీ రవ్వ వేరే, మినపప్పు వేరే నానబెట్టుకుని శుభ్రంగా మన్నాడు ఉదయం కడిగేసుకుని ఈ మినపప్పు ఎలా రుబ్బుకుంటామో ఇడ్లీకి అలా మెత్తగా రుబ్బేసుకోవాలండి. ఆ రుబ్బేసుకున్నది ఎంత బాగా వస్తుందంటే దాని టెక్స్చరు. కారణం ఏంటంటే నేనేం చేశానంటే ఆ మర్నాడు ఉదయం ఇడ్లీ పిండి రుబ్బేసిన తర్వాత అదే మిక్సీ జార్లో ఈ మిల్లెట్ రవ్వని, కడిగేసుకున్న రవ్వని ఒకసారి వేసి ఒక రెండు సార్లు తిప్పాను. మరీ సన్నగా అవ్వకుండా మరీ లావు కాకుండా బరకగా కొంచెం ఉండేలాగా దాన్ని చేసి రుబ్బానమాట. ఆ రుబ్బడం వల్ల దాన్ని ఇడ్లీ పిండిలో కలిపేసి ఒక ఎనిమిది గంటలు ఫర్మెంట్ అవ్వాలి. అయిన తర్వాత మంచి టెక్స్చర్ వచ్చిందండి. దాంతో నాకు భలే నచ్చేసింది అనమాట. కిందటిసారి ఏమో పొంగరం వేసాను, ఇవాళ ఏమో ఊతప్పం వేస్తున్నాను. ఇడ్లీ వేసుకోవచ్చు, ఏమైనా వేసుకున్నా ఒకసారి చేసుకుంటే రెండు మూడు సార్లకు సరిపోతుందండి. అదిగో చూపిస్తున్నాను కదా అన్నిసార్లు, అది ఎందుకు చెప్తున్నానంటే ఆ టెక్స్చర్ చాలా బాగా వచ్చింది. అందుకని ఒక రెండు సార్లు రుబ్బుకోండి. ఇదివరకు కూడా పూర్తిగా రవ్వ అలా కలిపేసేప్పటికి నాకు బాగా రాలేదు. అందుకని నేను ఇది పొంగిపోతున్నాను అనమాట ఆనందంతో. ఇంత మంచి టెక్స్చర్ వచ్చింది, ఇంత బాగుంది, రుచిగా ఉంది. మళ్ళీనేమో మనం చక్కగా మంచి హెల్తీ తిన్నామన్న ఒక మంచి ఫీలింగ్. అందుకే అన్నిసార్లు అలా చూపిస్తున్నాను, ఎందుకంటే ఆనందం అన్నమాట. ఇగో ఇప్పుడు రెడీ అయిపోయిన ఊతప్పం తీసేసుకుందాం. తీసుకున్న దాన్ని అదిగో ప్లేట్లో పెట్టాను. అది నల్లగా కనిపిస్తున్నది మాడిపోయింది లేదు, అదంతా కొత్తిమీరే. చాలా ఎక్కువ కొత్తిమీర వేసాను, కాలిన కొత్తిమీర అన్నమాట, బాగా నూనెతో కాలిన కొత్తిమీర. దాంతో అగో అల్లం పచ్చడి వేసుకుని హాయిగా తినేయండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు నేను సగ్గుబియ్యం పాయసం చేశాను. సగ్గుబియ్యం పాయసం చేసి దాంట్లో నేను బ్రౌన్ షుగర్ వేశాను. యాలక పొడి వేసి బ్రౌన్ షుగర్ వేస్తే చాలా రుచిగా ఉందండి. అది ఈ మధ్య విన్నాను కూడా, చాలా నీరసాన్ని కూడా తగ్గిస్తుందని. ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు చక్కగా సగ్గుబియ్యం పాయసం చేసుకుని అందులో బ్రౌన్ షుగర్ వేసుకుని ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, ఒంటికి చలవ అన్నీ చేస్తుందండి. ఇదండి ఈరోజు మా లంచ్ టైము వంటలు. మీరు కూడా ఇలాగే ట్రై చేసి చక్కటి ఊతప్పం విత్ సగ్గుబియ్యం పాయసం తినండి, తిని ఎంజాయ్ చేయండి. ఇదండి ఈరోజు నేను చేసిన ఐదు నిమిషాల్లో అయిపోయే మిల్లెట్ ఊతప్పం.